ప్రియులారా, దేవుని వాక్యం చెప్తుంది, దేవుని వాక్యం చెప్తుంది. ఏం చెప్తుంది? దయ కలిగి ఉండండి, దేవుని దగ్గర వినమ్రత కలిగి ఉండండి, న్యాయము కలిగి ఉండండి. ఈ మూడు విషయాల గురించి మూడు నాలుగు వాక్యాలు చదువుకొని మనం ముగించుకుందాం. సో మూడే మూడు విషయాలు. ఒకటి, do justice, న్యాయము కలిగి ఉండండి. లవ్ మెర్సీ, దయను ప్రేమించండి. మూడు, వాక్ విత్ గాడ్ హంబల్, దేవునితో వినమ్రత కలిగి నడుచుకోండి. ఏంటిది అంటే ఇక్కడ do justice, న్యాయము చేయండి అంటే ఎందుకు చేయాలని అడుగుతున్నానంటే, ఒకసారి మనం ద్వితీయోపదేశ కాండం చూడండి. ద్వితీయోపదేశ కాండము పదహారో అధ్యాయము ఇరవై వచనం కానీ చూసుకున్నట్లయితే,
నీవు జీవించి
నువ్వు జీవించి
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో
నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశములో స్వాధీనపరచుకొనున్నట్లు కేవలము న్యాయమునే అనుసరించి నడుచుకునవలెను.
స్వాధీనపరచుకొనున్నట్లు కేవలము న్యాయమునే అనుసరించి నడుచుకొనవలెను.
నీవు నీ దేశంలోకి, నీ దేవుడు చూపించు దేశంలోకి నువ్వు వెళ్ళినప్పుడు ఏం కలిగి ఉండి నడు నడుచుకోమన్నాడు? న్యాయము కలిగి ఉండండి, న్యాయము కలిగి ఉండండి. దేవుడు ఇచ్చిన వాక్కు అన్నమాట. నువ్వు నీకు అనుగ్రహించు దేశంలోకి నువ్వు వెళ్ళినప్పుడు నువ్వేమి కలిగి ఉండి నడుచుకోవాలంటే న్యాయము కలిగి ఉండాలి. న్యాయము ఉండాలంటే నీలో ఏమి ఉండాలంటే దయ అనేది ఉండాలి. నీలో కాఠిన్యం అనేది ఉండకూడదు. నీ పొరుగువాని పట్ల నువ్వు కాఠిన్యం కలిగి ఉండకూడదు. ప్రేమించాలి. నువ్వు న్యాయము చేయాలంటే నువ్వు ఎదుటి వ్యక్తిని ప్రేమించాలి. అలా ప్రేమించకపోతే నువ్వు ఎదుటి వ్యక్తిని వాడి నాశనాన్ని కోరుకుంటావు. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి నాశనాన్ని నువ్వు కోరుకుంటావో అప్పుడు వాడి ఎడల నువ్వు అన్యాయం చేసిన వాడివాడిగా ఉంటావు. అన్యాయము చేసిన వాడిగా ఉన్నావంటే ఖచ్చితంగా నీలో ఏమి లేనట్టు, న్యాయము లేనట్టు. న్యాయము ఉండాలి అంటే, సమాజంలో న్యాయము ఉండాలంటే ఒకరినొకరు ఏం చేసుకోవాలంట? ప్రేమించుకోండి అని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? ప్రేమించుకోండి అని చెప్తున్నాడు. ఇదే విషయాన్ని.